Manikonda Jalamandali manager Spurthi Reddy ACB అధికారులకు చుక్కలు చూపించారు. ఆమె అరెస్టు తర్వాత తన ఇంటి అడ్రస్ చెప్పకుండా 2 గంటల పాటు అధికారులను తప్పుదోవ పట్టించారు. నిన్న 30,000 లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు స్మృతి రెడ్డి. అయితే కొత్త నల్ల కనెక్షన్ కోసం ఆమె లంచం డిమాండ్ చేశారు. అనంతరం ఆమె ఇంట్లో సోదాలు నిర్వహించేందుకు అడ్రస్ అడిగితే తప్పుడు చిరునామా చెప్పారు. చివరకు 2 గంటల తర్వాత పుప్పల్గూడలోని ఆమె ఇంట్లో సోదాలు నిర్వహించారు. తనిఖీల్లో పలు అక్రమ ఆస్తులు గుర్తించారు. మణికొండ జలమండలి మేనేజర్ స్మృతి రెడ్డి ఏసీబీ అధికారులకు చుక్కలు చూపించారు. ఆమె అరెస్టు తర్వాత తన ఇంటి అడ్రస్ చెప్పకుండా 2 గంటల పాటు అధికారులను తప్పుదోవ పట్టించారు. నిన్న 30,000 లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు స్మృతి రెడ్డి. కొత్త నల్ల కలెక్షన్ కోసం ఆమె లంచం డిమాండ్ చేశారు. అనంతరం ఆమె ఇంట్లో సోదాలు నిర్వహించేందుకు అడ్రస్ అడిగితే తప్పుడు చిరునామా చెప్పారు. చివరకు 2 గంటల తర్వాత పుప్పల్గూడలోని ఆమె ఇంట్లో సోదాలు ప్రారంభించారు. తనిఖీల్లో పలు అక్రమ ఆస్తులు గుర్తించారు. ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా ప్రతినిధి పవన్ ఫోన్ ద్వారా అందిస్తారు. పవన్, చెప్పండి.
మణికొండ జలమండలి మేనేజర్ స్ఫూర్తిరెడ్డిని ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. అయితే నిన్న ఒక కొత్త నల్లా కలెక్షన్ కోసం కూడా 30,000 రూపాయలు డిమాండ్ చేస్తుండగా బాధితుడు ఏసీబీ అధికారులను కూడా ఆశ్రయించారు. అయితే నిన్న పథకం ప్రకారం ఒక 30,000 రూపాయలు తీసుకుంటుండగా ఒక్కసారిగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. పట్టుకున్న దాని తర్వాత ఆమె ఇంటి అడ్రస్ చెప్పడానికి కూడా పూర్తిగా 2 గంటల పాటు ఏసీబీ అధికారులకు కూడా తప్పుదోవ పట్టించింది. దాని తర్వాత చివరకు ఉప్పలగూడలోని యొక్క అడ్రస్ చెప్పడంతో ఇంట్లో కూడా సోదాలు నిర్వహించారు. సోదాలు నిర్వహించి కొంత అక్రమ ఆస్తులను కూడా గుర్తించారు. గుర్తించిన నేపథ్యంలోనే కొద్దిసేపటి క్రితం స్ఫూర్తిరెడ్డిని కూడా ఏసీబీ అధికారులు అరెస్ట్ చేసి ఏసీబీ కార్యాలయాన్ని కూడా తరలించారు. అక్కడ పూర్తిగా మరికొద్దిసేపు ఇన్వెస్టిగేషన్ కూడా చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే గతంలో కూడా స్ఫూర్తిరెడ్డిపై అనేక ఆరోపణలు ఉన్నాయి. ఎందుకంటే ఇటు జలమండలి సంబంధించి ప్రతి విషయంలో కూడా డబ్బులు డిమాండ్ చేస్తుంది అనేది మాత్రం ప్రధానంగా ఏసీబీ అధికారులు కూడా ఇటీవల ఫిర్యాదులు కూడా అందాయి. ఫిర్యాదుల నేపథ్యంలోనే పథకం ప్రకారమే 30,000 రూపాయలు లంచం తీసుకుండగా పట్టుకున్నారు. పట్టుకున్న నేపథ్యంలోనే ఇంకా ఆమె అక్రమ ఆస్తులకు సంబంధించి పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేస్తాము. దాని తర్వాత మరికొద్ది సేపట్లో అంటే 11 గంటల సమయంలో కూడా ఏసీబీ కోర్టులో కూడా హాజరుపరచనున్నారు ఏసీబీ అధికారులు. దాని తర్వాత కస్టడీ కూడా కోరే అవకాశం కూడా కనిపిస్తుంది.
Right, thanks for the updates Pawan.